ఇటీవల పవన్ కళ్యాణ్ గారు చిత్తూరు పర్యటనకు వచ్చినప్పుడు ముఖ్యంగా ఎర్రచందనం సంబంధించి, అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అటవీ భూములను ఆక్రమించి ఆయన కట్టుకున్నటువంటి బంగ్లాలను అన్నింటినీ ఆయన స్వయంగా పరిశీలించి హెలికాప్టర్ ద్వారా ఖచ్చితంగా ఒక పద్ధతికి వచ్చాడు, ఒక కంక్లూజన్కి వచ్చాడు. తర్వాత అటవీ శాఖ అధికారులు కూడా కలగజేసుకొని ఒక ప్రెస్ మీట్ గా పెట్టారు. ఇక్కడ లలిత్ గారు ఒకటి గమనించాలండి, ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు మాట్లాడిన మాటే శాసనం. సుప్రీంకోర్టు కూడా అనేక సందర్భాల్లో చెప్పింది, మీరు ప్రభుత్వము అధినేతలుగా ఉంటూ మీరు ప్రజలకు మాట ఇచ్చింది శాసనముతో సమానం. మీరు అది పబ్లిక్ మీటింగ్ లో చెప్పినా, అసెంబ్లీ సాక్షిగా చెప్పినా, ప్రెస్ మీట్ లో చెప్పినా మీ మాటే శాసనంగా చెల్లుబాటు అవుతుంది. కాబట్టి మీరు ఆ మాటకు కట్టుబడి ఉండాలి. మీరు ఆ మాటను తప్పితే మీరు ప్రమాణం చేసినటువంటి రాజ్యాంగాన్ని ఉల్లంఘించినట్లే అంటూ ఘాటుగా కూడా సుప్రీంకోర్టు చాలా విషయాల్లో స్పష్టం చేసింది. కాబట్టి ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ప్రజలకు ఇచ్చిన మాట, ప్రజలకు మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామని కానీ, మీకు యాభై కేజీల రేషన్ ఇస్తాము కానీ, లేకపోతే మీకు నెలకు ఇరవై వేల రూపాయలు డబ్బు ఇస్తామని చెప్ప చెప్పాడు. చేయమని అడగట్లే. దుర్మార్గుడు భూ ఆక్రమణదారైనటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పైన చర్యలు తీసుకుంటాము అన్నాడు. అది మాత్రమే ప్రజలు అడుగుతున్నారు. ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేసిన అక్రమాలు అన్ని ఇన్ని కాదు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళ కుటుంబంలో భూ దోపిడీకి అంతు లేదు, వాళ్ళు దోచుకున్న భూములకు లెక్కలు లేవు, వాస్తవం చెప్తున్నా. కానీ ఎక్కడ చూసినా వాళ్ళ భూములో ఉంటాయి, వాళ్ళ మనుషులే ఉంటారు. ఏ చిన్న భూ సెటిల్మెంట్ జరిగినా మా ఏరియాలో ఏ చిన్న భూమి అమ్మాలన్నా మొట్టమొదటగా వాలిపోయేది పెద్దిరెడ్డి అనుచరులే. అంత స్థాయిలో ఈ ఉమ్మడి చిత్తూరు జిల్లాను కబ్జా చేసి చెరపట్టాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. మామూలుగా సామాన్యుల భూములే కాకుండా ప్రభుత్వ భూములు ఇంకా లెక్కే లేదు. అవి అసైన్డ్ భూములు కావచ్చు, లేకపోతే ఇనాం భూములు కావచ్చు, అటవీ భూములు కావచ్చు, దేవాదాయకు సంబంధించిన భూములు కావచ్చు, మఠం భూములు కావచ్చు, ఎన్ని రకాల భూములు రెవెన్యూ రికార్డులో ఉన్నాయో అన్ని రకాల భూముల్ని అనేక రకాలుగా ఈయన కబ్జా చేశాడు. ఇవన్నీ కూడా ప్రభుత్వం రెస్పాన్సిబిలిటీ కదా. మా సామాన్య ప్రజలకు రక్షణ కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వానిదే, ప్రభుత్వ భూములకు రక్షణ కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వానిదే, మఠం భూములకు రక్షణ కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వానిదే. మరి ప్రభుత్వం పైన ఇంత బాధ్యత ఉన్నప్పుడు ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, ప్రభుత్వాన్ని నడిపించేటువంటి పెద్దలు ఇటువంటి వ్యక్తుల పట్ల ఎందుకు ఉదాసీనంగా ఉంటున్నారు? అది చాలా ప్రజలకు చాలా అనుమానాలకు దారి.